ఉక్రెయిన్పై దండయాత్రను ముగించాలని రష్యాను భారతదేశమే ఒప్పించాలని అగ్రరాజ్యం అమెరికా విజ్ఞప్తి చేసింది. ఢిల్లీ, మాస్కో మధ్య పటిష్టమైన బంధం ఉందని, దాన్ని ఉపయోగించి శాంతి స్థాపనకు తమ వంతు కృషి చేయాలని పేర్కొంది. రష్యాలో మోదీ పర్యటన వేళ తమను అలుసుగా తీసుకోవద్దంటూ భారత్లోని అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి ఇటీవల తీవ్రంగా స్పందించారు. ఈ నేపథ్యంలోనే అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ యుద్ధాన్ని ముగించేలా కృషి చేయాలని భారత్ను కోరడం గమనార్హం.
రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు లభించేలా కృషి చేయాలని భారత్కు అమెరికా విజ్ఞప్తి చేసింది. రష్యాతో ఉన్న దీర్ఘకాల బంధాన్ని అందుకు ఉపయోగించుకోవాలని చెప్పింది. చట్టవిరుద్ధమైన యుద్ధాన్ని ముగించి శాంతి స్థాపనకు కృషి చేయాలని రష్యా అధ్యక్షుడు పుతిన్కు చెప్పాలని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ వ్యాఖ్యానించారు. ఢిల్లీ, మాస్కోల మధ్య బలమైన సంబంధాలు ఉన్నట్లు గుర్తు చేశారు. రష్యాతో పాటు భారత్కు సుదీర్ఘ బంధం ఉందన్న విషయం అందరికీ తెలిసిందేనని మిల్లర్ పేర్కొన్నారు. రష్యాతో భారత్కు పటిష్ట బంధం, విశిష్ట స్థానం ఉందన్నారు. ఐరాస నిబంధనలను, ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వాన్ని గౌరవించాలని పుతిన్కు సూచించామని భారత్కు చెబుతున్నట్లు వివరించారు. భారత్తో తమకు సత్సంబంధాలు ఉన్నాయని, అందుకే ఈ విషయంపై నిరంతరం ఒత్తిడి తెస్తున్నామని తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల రష్యా పర్యటనకు వెళ్లారు. ద్వైపాక్షిక అంశాలపై మోదీ పుతిన్తో చర్చలు జరిపారు. 9 కీలక రంగాల్లో సహకారానికి ఇరువురు నేతలు అంగీకారం తెలిపారు. 2030 నాటికి రెండు దేశాల మధ్య $100 బిలియన్ వాణిజ్యం లక్ష్యంగా నిర్ణయించారు. మరోవైపు మోదీకి రష్యా అత్యున్నత పౌర పురస్కారాన్ని పుతిన్ అందజేశారు. శిఖరాగ్ర చర్చల సందర్భంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. బాంబులు, తుపాకులు, బుల్లెట్లు శాంతి చర్చలను సఫలం చేయలేవని హితవు పలికారు. యుద్ధభూమిలో సమస్యలకు పరిష్కారాలు లభించవన్నారు. అదే సమయంలో ఉక్రెయిన్పై యుద్ధాన్ని పరిష్కరించడంలో సహకరిస్తున్న మోదీకి పుతిన్ కృతజ్ఞతలు తెలిపారు.